హాయ్ అందరికీ. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళందరికీ నా తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీకు ఎంతగానో ఇష్టమైన గోరింటాకు స్టవ్ వెలిగించే పని లేకుండా, గోరింటాకుతో పని లేకుండా రెండే రెండు నిమిషాలు జస్ట్ అలా మిక్స్ చేసి పెట్టుకోవచ్చు. చాలా ఎర్రగా పండుతుంది. మన ఇంట్లో ఫంక్షన్ అయినా సరే, బయట ఫంక్షన్కి వెళ్ళాలన్నా అసలు టైము ఉండదు. రెడీ అయిన తర్వాత అప్పటికప్పుడు మనం గోరింటాకు పెట్టుకోవచ్చు. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో వెళ్తుంది. స్టవ్ వెలిగించే పని లేకుండా ఇన్స్టంట్ mehandi లాగా గిన్నెలు కూడా మాడకుండా సింపుల్గా మిక్స్ చేసి పెట్టుకోవడమే. చూసారుగా ఎంత ఎర్రగా పండిందో. ఇది ఇన్స్టంట్గా మనం అప్పటికప్పుడు పెట్టుకునేది. సోప్లో పెట్టకుండా ఉంటే 3 రోజుల వరకు ఉంటుంది. సోప్తో వాష్ చేస్తే 1 డే వరకు ఉంటుంది. ఫంక్షన్స్ టైంలో మనకు చేతులు నిండుగా ఎర్రగా అందంగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకా ఇది ఎలా తయారు చేసుకోవాలి, ఎంతవరకు ఉంటుంది అనేది చెప్తాను. ఇది వచ్చేసి నేను నిమ్మకాయతో తయారు చేశాను అండి. వేరే ఏమీ అవసరం లేదు, ఒక నిమ్మకాయ ఉంటే చాలు. ఇది పెద్ద సైజు నిమ్మకాయ కాబట్టి నేను సగమే తీసుకున్నా. చిన్న సైజు అయితే మొత్తం సరిపోతుంది. ఈ విధంగా ఒక బౌల్లోకి డైరెక్ట్గా పిండేసుకోవాలి. ఇన్స్టంట్ mehandi తయారు చేసుకునేటప్పుడు గిన్నెలు అనేది మాడుతుంది, కానీ ఈ మెథడ్లో ఎలాంటి శ్రమ ఉండదు. జస్ట్ ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసి పెట్టుకోవడమే. చిన్నపిల్లలు గోరింటాకు కావాలి అని మారం చేస్తూ ఉంటారు. బయట కెమికల్స్ ఉండే కోన్స్ కంటే ఇది చాలా సింపుల్ అండ్ నేచురల్గా ఇంట్లోనే తయారు చేస్తాం కాబట్టి ఏం సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండదు. చిన్నపిల్లలకు కూడా పెట్టుకోవచ్చు. దీనిలో నిమ్మకాయ వేస్తాం కాబట్టి దాంట్లో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి మన హ్యాండ్స్ కూడా చాలా మంచిది. హ్యాండ్స్ పైన ఉండే బ్యాక్టీరియా అంతా పోతుంది. అప్పటికప్పుడు పిల్లలకి ఈ విధంగా తయారు చేసి పెట్టచ్చు, చాలా ఇష్టపడతారు. ఆ తర్వాత బ్రైట్ రెడ్ కుంకుమ కానీ మామూలు కుంకుమ కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది యూజ్ చేయండి. కెమికల్స్ ఉండే కోన్స్ కంటే ఇలాంటి కెమికల్స్ లేని గోరింటాకు చాలా బాగుంటుంది. కన్సిస్టెన్సీ మరీ తిక్కుగా కాకుండా మరీ పలుసగా కాకుండా ఈ విధంగా మనం డిజైన్స్ వేసుకునే దానికి అనుగుణంగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా పలుసగా ఉంది అనుకుంటే కొంచెం కుంకుమ అనేది యాడ్ చేసుకోండి. డిజైన్ అనేది జారిపోకుండా ఉంటుంది. పలుసగా ఉండడం వల్ల జారిపోయినట్టు ఉంటుంది. ఈ విధంగా మిక్స్ చేసుకుంటే కారిపోకుండా ఉంటుంది. మీరు మంచి మంచి డిజైన్స్ కావాలంటే వేసుకోవచ్చు. నేను చందమామని వేసుకుంటున్నాను. చందమామలు చాలా అందంగా ఉంటాయి కాబట్టి ఫంక్షన్లకి, ఈవెన్ పెళ్లి కూతుర్లకు కూడా అప్పటికప్పుడే పారాని మిక్స్ చేసి పెడుతుంటారు. మంగళ స్నానం అప్పుడు పెళ్లి కూతుర్లకు ఒక సంప్రదాయంగా పారాని అనేది మిక్స్ చేసి పెడుతుంటారు. ఈ రోజుల్లో అందరూ mehandi పెట్టుకోవడం అలవాటైపోయింది. పారానికి ఉన్నంత అందం కోన్స్కి రాదండి. పాతకాలంలో పెళ్లి కూతుర్లకు చేతిలో కాళ్ళల్లో పారాని పెడితే ఎక్కర్లేని కళ ఉట్టిపడేది. పిల్లలకు ఎలాగో హాలిడేస్ కాబట్టి వాళ్ళకి ఎలా పెట్టారంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను ఇప్పుడే యూట్యూబ్ ఛానల్ పెట్టానండి. మీ సపోర్ట్ చాలా అవసరం. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చందమామని పెట్టేశాక చుట్టూరా చుక్కలు పెట్టుకోవాలంటే అగరబత్తి ఉంటుంది కదా, వెలిగించాక మిగిలిన ఆ పుల్లని యూజ్ చేసుకోవచ్చు. చుట్టూ చుక్కలు పెట్టుకోండి. దూరంగా కావాలంటే దూరంగా పెట్టుకోండి, దగ్గరగా కావాలంటే దగ్గరగా పెట్టుకోండి. ఒక 5 లేదా 10 నిమిషాలు అయినాక ఈ పారాని డ్రై అయిపోతుంది. నేను చూపిస్తున్నట్టు ఇలా డ్రై అయిపోయాక చేతిలో అలా అనుకోండి. నైట్ అంతా ఉంచుకోవాలనే సందేహం వద్దు. 5 నిమిషాల్లో కోన్ కన్నా బ్రైట్గా మన హ్యాండ్ కనిపిస్తుంది. 5 నిమిషాల్లో హ్యాండ్ వాష్ చేసుకోండి. ఇది సోప్లో పెడితే ఎక్కువ రోజులు ఆగదు. ఇది ఇన్స్టెంట్గా యూస్ చేసుకునేది. ఫంక్షన్లు, బర్త్డేలు, అప్పుడప్పుడు ఊరికి కూడా వెళ్తూ ఉంటాం కదండి, ఈ విధంగా పెట్టుకొని వెళ్ళొచ్చు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.